Telangana Parirakshana Vedika అధ్యక్షులుగా వ్యవహరిస్తున్న వెంకరెడ్డి గారు, పురుషోత్తం గారు, వెంకటరెడ్డి గారు, పాకమన్న సంకిశెట్టి గారు, మిగిలిన విద్యార్థి నాయకులు. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే నిన్న ఎక్కడో ఏదో ఫేస్బుక్లో చూసిన అనుకుంటా, చూడగానే ఇదేదో నేను పోవాల్సింది తప్పకుండా అని అనిపించింది. కానీ మీరు ఎక్కువ దీన్ని ఈ మీటింగ్ జరుగుతున్నట్టు ఎక్కువ ప్రచారం జరగలేదేమో అని నాకు అనిపించింది. సార్ మాట్లాడిన తర్వాత నాకు ఇంకేం మాట్లాడాలి అని అనిపిస్తున్నది. అయినప్పటికీ నేను వికారాబాద్లో శ్రీ అనంత పద్మనాభ కళాశాలలో 34 సంవత్సరాలు పనిచేసి ప్రిన్సిపల్గా రిటైర్ అయినా. అనంత పద్మనాభ కళాశాల వికారాబాద్లో ఉంది. ఆ వికారాబాద్ కాలేజీకి మహబూబ్ నగర్ నుండి కోస్గి, కొడంగల్, జహీరాబాద్, సంగారెడ్డి, సిద్దిపేట ఇన్ని ఊర్లలో నుండి మా కాలేజీకి విద్యార్థులు వస్తుంటారు. పోటీ పడి ఆ కాలేజీలో సీటు దొరకడం అదృష్టము అనుకొని వస్తుంది. సార్కు తెలుసు, రూరల్ ఏరియాలో అసలు పశ్చిమ రంగారెడ్డి జిల్లాలో ఒక్క గవర్నమెంట్ కాలేజ్ లేదు. ఏది జస్ట్ telangana వచ్చే ముందు అన్న. మేము ప్రతిసారి ప్రతి మీటింగ్లో మొత్తుకొని మొత్తుకొని మొత్తుకోగా చివరికి ఈ మన telangana రాకముందు సార్ చెప్పినట్టుగా కొన్ని కళాశాలలు వచ్చినాయి. పాటిరాజం వచ్చిపోయినరు మా దగ్గరికి, అంత అయింది. ఇక్కడ జరుగుతున్నది ఏంటి అని అంటే అసలు గవర్నమెంటే తను ప్రత్యక్షంగా ప్రైవేట్ను ప్రోత్సహిస్తున్నది. ఆ విషయం మనకు అందరికీ తెలిసిందే. ఇప్పుడు అటువంటి మా కాలేజీలో మేము ఒక 50 మంది లెక్చరర్లు ఉంటుంది. ఈ 50 మంది లెక్చరర్లు రిటైర్ అవుతూ ఉంటే నో రిక్రూట్మెంట్. అది ఎవరు చేసిండ్రు? ప్రభుత్వమే కదా. మరి ఆ నో రిక్రూట్మెంట్ అనే ప్రైవేటైజేషన్ అనేది కూడా ఇటువంటి వాటిని ప్రోత్సహించడమే కదా అని నేను అనుకుంటున్నా. Government is itself encouraging the private section. నా సహచరుడు మ్యాథమెటిక్స్ లెక్చరర్, మేమిద్దరం ఒకటే కాలేజీలో పనిచేస్తాం. 75లో మేము అక్కడికి పోయినప్పుడు విద్యార్థులు లెక్కలకి మాకు సార్ కావాలి అని చెప్పి హైదరాబాద్ నుండి అప్ అండ్ డౌన్ చేస్తున్న ఆయనని ఇంటికి పిలుచు, ఆ ఊరికి పిలుచుకొని ఇళ్ళల్లో ఇంటికి వచ్చి తింటుంటే కూర్చుంటుంటే పిల్లలతో మాట్లాడుతుంటే కూడా లెక్కలు చెప్పించుకునేవాళ్ళు. ఇంటి చుట్టుపక్కల చిన్న చిన్న రూమ్లలో కిరాయికుండి లెక్కలు చెప్పించుకునేవాళ్ళు. అంటే అది ఫ్రీ ఎడ్యుకేషన్, అంటే డౌట్స్ మాత్రమే చెప్పించుకునే క్రమం అది. అది పోయి ట్యూషన్లు మొదలై ప్రైవేట్ కాలేజీలు మొదలైన తర్వాత ఇక్కడ కాలేజీలో పరిస్థితి ఏంటి? ఆ సారు కాలేజీలో పాఠం చెప్తున్నా ప్రైవేట్కి పోయి మొత్తం సిలబస్ చెప్పించుకున్న విద్యార్థికి ఈ క్లాస్తో సంబంధం ఏంటి? మరి ఆ ప్రైవేట్ను ప్రోత్సహించింది ఎవరు? ప్రభుత్వమే కదా. ఇప్పుడు మా కాలేజీలో మొత్తం అందరూ కూడా రిటైర్ అయిపోయి రిక్రూట్మెంట్స్ లేని కారణంగా ఓన్లీ ప్రిన్సిపల్ మాత్రమే మిగిలి ఉన్నది. ఒక్క ప్రిన్సిపల్, ఒక 10 మందిని వేరే వేరే గవర్నమెంట్ కాలేజెస్కి పంపించేసిండ్రు. పంపించేసి ఆ ప్రిన్సిపల్ పోస్ట్ మాకు ఆమెకు దొరకదు కాబట్టి ఆమెను వేరే కాలేజీకి పంపించలేక మొత్తం సెల్ఫ్ ఫైనాన్స్ నడుస్తుంది. ఇదంతా ఎవరి వల్ల జరుగుతున్నది? ప్రభుత్వం వల్లనే జరుగుతుందని నేను అంటున్నాను. ఒకటి ప్రభుత్వం వల్ల జరుగుతుంటే, రెండవది ప్రజల్లో ఉండేటువంటి వ్యామోహం. ఒక హోదా అనేది కాదు, వ్యామోహం కూడా. అంటే నా పిల్లలు కూడా మంచిగా చదువుకోవాలనుకుంటున్నారు కానీ వాళ్ళకి తెలియటం లేదు. మరి ప్రభుత్వము మరి నిన్న మొన్న హైడ్రాకు సంబంధించిన అంత కార్యక్రమం చేసిండ్రు కదా, ఇది బఫర్ జోన్ అని, ఇది ఆ జోన్ అని, ఈ జోన్ అని చేసినటువంటి ప్రభుత్వానికి ఈ కాలేజీలు ఎట్లా నడుస్తున్నాయి, ఏ ఏ వాతావరణంలో నడుస్తున్నాయి అనేటువంటిది ఎందుకు సోయలేదు? ఆ విషయం కూడా అర్థం కావాలి కదా. అసలు ఏమి గాలి వెలుతురు లేకుండా, విద్యార్థుల మానసిక వికాసం లేకుండా కాలేజీలలో పోయి రుద్దుతే ఆ రుద్దిన చదువు కూడా వాడికి భవిష్యత్తుకు ఉపయోగపడదు. ఒకవేళ వాడు ఫస్ట్ వచ్చినా, ఫస్ట్ క్లాస్ వచ్చినా, లేకపోతే స్టేట్ ర్యాంక్ వచ్చినప్పటికీ కూడా వాడి భవిష్యత్తుకి ఏమైనా ఉపయోగమా చదువు? ఇప్పుడు మా లాంటి కాలేజీలలో చెప్తే పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు. అంటే మొత్తం సబ్జెక్టుని లోతుగా చెప్పడం అనే పద్ధతి ఉండేది. వీళ్ళు ఏం లేదు, వాళ్ళు అది 1 1 1 2 2 2 3 3 3 అన్నట్టుగానే అదే పద్ధతి లోపట ఆ సబ్జెక్టును బట్టి పట్టించడం, వామిట్ చేయించడం తప్ప, దొంగతనంగా వాళ్ళకు ర్యాంకులు తెప్పించడం తప్ప నిజమైనటువంటి లేవు అని గవర్నమెంట్కి తెలుసు. గవర్నమెంట్ మనకు చేయాల్సింది ఏంటంటే ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఈ రెండు ఇచ్చే సంక్షేమ పథకాలన్నిటినీ ఎత్తివేస్తే దేశం అప్పుడు బాగుపడుతుంది. అసలు ప్రైవేట్ రంగాన్ని ప్రోత్సహించకుండా పాఠశాలలన్నీ సరిగ్గా ఉండేటట్టు చూస్తే ఈ ప్రైవేట్ రంగం అవసరమే లేదు, వాటి మీద దాడులు అవసరం లేదు, వాటి మీద ఇంకొకటి చేయాల్సిన అవసరం లేదు. మొదలు దాన్ని పరిరక్షించండి. వీళ్ళు డబ్బులు తీసుకునే వ్యవహారాలే ఇవన్నీ. ఆ ప్రైవేట్ రంగంతో వీళ్ళు బాగా లాభపడుతున్నారు. దానికి తోడుగా వీళ్ళవి కూడా కొన్ని ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి, ప్రైవేట్ హాస్పిటల్స్ ఉంటాయి, మనవాళ్ళే కూడా. కాబట్టి దాన్ని చూసి చూడనట్టు వదిలిపెడుతూ ఉంటారు. ఇట్లాంటి మొదట గవర్నమెంట్ ఒకటి, మీరు చాలామంది కూడా ఈ విషయం చెప్పిండ్రు, గవర్నమెంట్లో ఆలోచన రావాలి. గవర్నమెంట్ అధికారులు సహకరించడం లేదని సార్ చెప్పినట్టున్నారు. అది సంగిశెట్టి గారా మీరు చెప్పారు. అయితే అధికారులు ఎందుకు సహకరించరు సరి అయిన పద్ధతిలో? అయితే ప్రజల్లో కూడా అవగాహన ఇది పెద్ద ఎత్తున తీసుకురావాలి. ఊరికే మనం నేను ఇండివిజువల్.